మార్కు సువార్త 16:17 చూద్దాం.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
ఒక్క నిమిషం అండి. నా నామమున దయ్యములను,
వెళ్ళగొట్టుదురు.
ఇది నీ ద్వారా అనుకుంటుంటే జరిగేది కాదు, నీ ద్వారా ఆటోమేటిక్గా జరిగేది. హల్లెలూయా. ఇది క్రైస్తవ విశ్వాసం అండి, దేవుని కలిగిన విశ్వాసం. ఏం చేస్తారంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు మొట్టమొదట ఏం చేస్తారంట?
వెళ్ళగొడతారు ఆయన నామమున.
అందరూ చెప్పండి, దయ్యాలను వెళ్ళగొడతారు. కొంతమంది దయ్యాన్ని తప్ప అందరినీ వెళ్ళగొడుతుంటారండి. దయ్యాన్ని కాకుండా అందరినీ వెళ్ళగొడుతుంటారండి. కొంతమంది భార్యలు భర్తలను వెళ్ళగొడతారు, కొంతమంది భర్తలు భార్యను వెళ్ళగొడతారు, కొంతమంది పిల్లల్ని వెళ్ళగొడతారు, పిల్లలు కొంతమంది తల్లిదండ్రులను వెళ్ళగొడతారు, కొంతమంది బాసులు, ఇలాగా చాలా రకరకాలుగా. కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి మొట్టమొదటి కనబడే సూచక క్రియ, మొట్టమొదట కనబడే క్రియ కదా. ఇప్పుడు మీ పక్క వాళ్ళని చూడండి, సంతోషంగా ఉన్నారు, దుఃఖంగా ఉన్నారు, ఒకసారి చూడండి, ఫేస్ చూడండి. ఎలాగ ఫేస్ చూసి వీళ్ళు దుఃఖంగా ఉన్నారు, వీళ్ళు సంతోషంగా ఉంటారు అని తెలుస్తుందో, క్రైస్తవుని ఫేస్ చూసి నువ్వు దయ్యాలను ఎల్లగొట్టగలవు అని మనుషులు చెప్పాలండి. క్రైస్తవేతరులు ఏం చెప్పాలో తెలుసా అండి? యేసుక్రీస్తుని నమ్మని వాళ్ళు ఏం చెప్పాలో తెలుసా? మన ఫేస్ చూసి ఏయ్ నువ్వు దయ్యాలను ఎల్లగొడతావు. దయ్యం అనాలి, అమ్మ మా టైం రాకముందే మమ్మల్ని నశింపజేయడానికి వచ్చిన వాని. మనం సైతానికి భయపడ్డం కాదు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు వలన ఈ సూచక్రియలు కనపడతాయి. అదేంటంటే నువ్వు నీకు తెలియకుండానే సైతాన పో అంటావు, అది పోతుంది. సైతాన రా అంటే వస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాతయ్య దయ్యాలను వెలగొట్టడంలో ఎక్స్పర్ట్ అండి. పరిశుద్ధాత్మ ద్వారా ఎటువంటి దయ్యాలనైనా వెలగొట్టేవాడండి. ఎవరైనా వచ్చి నిలబడితే రా నువ్వు రా అని పిలుస్తాడండి. మనుషులను పిలిచినట్టే పిలుస్తాడు. చెప్పు, ఎందుకు వచ్చినావు, ఎందుకు ఈ వ్యక్తిని ఇబ్బంది పెడుతున్నావు అంటే, తాత తాత నేను నా పొలంలో పోతూ పోతూ ఈ వ్యక్తి నా పొలంలో ఒక వేరుశనగ అది తీసి ఆ చెట్టు పీకి దాన్ని తిన్నాడు, అందుకనే నేను పట్టుకొని వచ్చాను అంటే, కొంచెం తింటేనే పట్టుకుంటావా పా అనేసరికి పోతాడండి. నాకు పెద్ద ఎంటర్టైన్మెంట్ అండి చిన్నగా ఉన్నప్పుడు. ఏంది ఇది, సైతాన్ రమ్మనడం ఏంది, పొమ్మనడం ఏంది?
విచిత్రంగా అనిపించేదండి, విచిత్రంగా అనిపించేది. అసలు ఇంకా రా అంటేనే వచ్చేస్తాయండి, రాగానే వచ్చేస్తాయి. ఎందుకు సతాయిస్తున్నావు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అంటే మళ్ళీ ఎంత హంబుల్గా చెప్తాయంటే సైతాన్లు చాలా హంబుల్ అండి అసలు. నేను నా నా కోడలు నేను ఎందుకు పట్టుకున్నానంటే నా బంగారాన్ని దొంగలించింది, దొంగతనం చేసింది, అప్పటి నుంచి నాది దొంగతనం చేసినప్పటి నుంచి మెడ నొప్పులు పెట్టాను, నా బంగారం దొంగలిస్తే నేను ఊరుకుంటానా? అత్త చచ్చిపోయిందండి. అత్త చచ్చిపోతే అత్త బంగారాన్ని కోడలు దొంగలించిందంటండి. దొంగలించేసరికి పాపమే బంగారమే దొంగలిస్తా అనుకుంది, కానీ దాని వెనుకున్న సైతాన్ని కూడా దొంగలిస్తుందని ఆమెకు తెలియదు. పాపం మెడ నొప్పులతో, విపరీతమైన మెడ నొప్పులతో బాధ అండి. అయితే ఎందుకు వచ్చినావు నువ్వు, ఎందుకు మెడ నొప్పులు పెట్టి ఇబ్బంది పెడుతున్నావు అంటే, ఇదిగో నా బంగారాన్ని. సైతానే చెప్తుందండి అన్నీ. రమ్మనడం, సరేపో బంగారం తీసుకుంటే వస్తావా, ఏమ్మా నువ్వు దొంగతనం చేసావా అంటే, అవును తాత దొంగతనం చేసావంటే, ఎందుకమ్మా అట్లా చేసావు, తీ దాన్ని చెడగొట్టి వేరే చేయించుకో అనేసరికి సెటిల్మెంట్ అండి అక్కడికి. క్రైస్తవుడు ఎంత ఈజీగా సాతానును వెళ్ళగొట్టచ్చు అంటే అది నువ్వు ప్రయత్నం చేయడం కాదు, అది నువ్వు ప్రయాసపడడం కాదు, అది నీ ద్వారా జరిగే సూచక క్రియ. ఎవరికైనా కోల్డ్ చేసింది అనుకోండి, జలుబు చేసింది అనుకోండి, సర్ది చేసింది అనుకోండి, తుమ్ములు రావాలా ప్రభా ప్లీజ్ నాయన, ముక్కులు ఆరిపోవాలా ప్రభా ప్లీజ్ ప్రభా అని ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేయాలా? ఆటోమేటిక్గా హాచి అని 10 సార్లు తుమ్మితే అమ్మ కోల్డ్ చేస్తుందేమో అని తెలిసిపోతుందండి. అవునా కదా? సైతాన్ని ఎల్లగొట్టడం కూడా క్రైస్తవ జీవితంలో అంత ఎందుకో తెలుసా అండి, నువ్వు ఎక్కడైతే ఉంటావో అక్కడ దేవుని రాజ్యం ఉంది. నువ్వు ఉన్న చోట దేవుని రాజ్యం ఉంటే, నువ్వు ఉన్న చోట దేవుడు ఉంటే, ఆ దేవతల పరిచర్య ఉంటే, ఆ మహిమ ఉంటే, ఆ ప్రభావం ఉంటే, నిన్ను చూడంగానే అపవాది గుర్తుపట్టేస్తుంది. నిన్ను చూడంగానే అపవాది రికగ్నైజ్ చేసేస్తుందండి. అమ్మ దేవుడు ఇక్కడ ఉన్నాడు అని జాగ్రత్త పడడం ప్రారంభమవుతుంది. అది క్రైస్తవ జీవితం యొక్క శక్తి.